అండి, చేపలపాడు బీచ్ దగ్గర. ఇదంతా ఊరండి. ఇదంతా కూడా, ఇదంతా ఉడా లేఅవుట్, ఇదంతా ఉడా లేఅవుట్, ఇదంతా కూడా ఉడా లేఅవుట్ సార్. ఉడా లేఅవుట్ ఇది ఇలాగా, ఇలా ఉడా లేఅవుట్. ఇది వెస్ట్ ఫేసింగ్ అండి. రెండు బిట్లు ఉన్నాయి. వెస్ట్ ఫేసింగ్ రెండు రెండు బిట్లు అండి. ఇలాగ సేల్ అండి ఇది. 200 200. అది వెస్ట్ అండ్ సౌత్ వస్తుందండి. అది కార్నర్ బిట్. అది వెస్ట్ అండ్ సౌత్ ఫేసింగ్ అది. ఇది వెస్ట్ వస్తుంది. రెండు బిట్లు అండి. 200 200 గజాలు. గజం 22,000. గజం 22,000 అండి ఇది. సో ఇదంతా ఊరండి. ఇదంతా గ్రామం. ఇదంతా ఊరే. ఇదంతా గ్రామం. సో తక్కువ మన ఏమైనా కట్టుకోవాలంటే మంచి ఇల్లు అవుద్దండి ఇది. టూ రోడ్ కార్నర్ అండి ఇది. సౌత్ అండ్ వెస్ట్. అది వెస్ట్ ఫేసింగ్. 200 గజాలు ఒకటి, 200 గజాలు ఒకటి. ఉడా సైట్ అండి ఇది. ఉడా, పక్కా ఉడా. గజం 22,000 మాత్రమే. సో బీచ్కి జస్ట్ 100 మీటర్ల పరిధిలో, బీచ్కి 100 మీటర్ల పరిధిలో ఉడా సైట్ ఫర్ సేల్ ఇదిలాగా. 200 200, రెండు మొత్తం బిట్లు, రెండు బిట్లు అండి. South east and south west corner, south west corner, south west corner.